నవవధువుల కోసం కళాత్మకంగా రూపొందించిన బంగారు వజ్ర ఆభరణాల సరికొత్త వెరైటీ డిజైన్లను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో తీసుకువచ్చామని షోరూం నిర్వాహకులు శనివారం తెలియజేశారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఉత్తమమైన ధర వినియోగదారులకి అందించడం జరుగుతుందని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ నిర్వాహకులు తెలియజేశారు. కర్నూలు నగరంలోని మలబార్ గోల్డ్ డైమండ్ షోరూం వినియోగదారులచే బ్రైడల్ డైమండ్ నగలను నేడు ప్రారంభించారు. ఈ బ్రైడల్ జ్యువెలరీ ప్రదర్శన ఫిబ్రవరి ఎనిమిది నుండి ఫిబ్రవరి పదహైదు వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ ప్రదర్శనలో హస్తకళ రూపాల ఆభరణాల బ్రాండ్ డివైన్, వజ్రాభరణాల బ్రాండ్ డివైన్, వజ్రాభరణాల బ్రాండ్ ఎరా మొదలైనవి ఈ ప్రదర్శనలో ఉన్నాయని తెలిపారు. కర్నూలు పట్టణ ప్రజలు ఈ ప్రదర్శనను తిలకించి సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు బ్రాంచ్ వాళ్ళు ఈరోజు బ్రైడల్ జ్యువెలరీ షో అనేది లాంచ్ చేయడం జరిగింది. సో మనకు ఫిబ్రవరి ఎయిత్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మనకు ఈ షో అనేది జరుగుతుంది. సో దీంట్లో మనకి ఏమంటే జెమ్ జ్యువెలరీ అండ్ ఈ mine diamonds, uncut uncut jewellery, temple jewellery, so ఇవి అన్ని ఆల్ టైప్స్ వెడ్డింగ్ జ్యువెలరీ మనకు అవైలబుల్గా ఉంటుంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాము. మనకి ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్ కూడా, డిస్కౌంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఆ, కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఏమిటంటే, ఈ బ్రైడల్ జ్యువెలరీ షో అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు అనగా ఎనిమిది ఫిబ్రవరి నుంచి ఈ నెల పదహైదు వరకు ఈ ఆఫర్ జరుగుతుంది. ఇందులో ప్రత్యేకమైన బంగారు ఆభరణాలు మరియు వజ్రాభరణాలు అనుకోదగిన మంచి మంచి డిజైన్స్, కలెక్షన్స్, వెరైటీస్ అవైలబుల్గా దొరుకుతున్నాయి.
బ్రైడల్ షోస్, బ్రైడల్ జ్యువెలరీ ఉంది కర్నూలు మలబార్ జ్యువెలర్స్లో. ఆఫర్ ఉంది, don't miss it.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. నమస్కారం.